rotavator డెలివరీ ఇచ్చినాం. అన్న ఎవరు చెప్పు, ఇప్పుడు క్లారిటీ చెప్పు.
బొజ్జనపేట, నరసింహపేట,
మండలం నర్సనపేట. ఓకే అన్న, క్యాష్ ఫైనాన్స్ తీసుకున్నావు.
క్యాష.
స్వరాజ్ బండికి అన్నకు భోజనపేట. ఏ తండా పేరే?
భీములటండ, బొజ్జనపేట, భీములటండ.
పేరు, నీ పేరు?
నా పేరు రమేష్.
భరత్ రమేష్.
నా బాగా
ఎక్స్ఎంకు మనం Shaktiman regular plus 42 blade delivery ఇచ్చినాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అన్న. Friends, welcome to Siri agro agencies YouTube channel మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. మన షాప్ అడ్రస్ వచ్చేసి మహబూబాద్ డిస్ట్రిక్ట్ shaktiman షోరూమ్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనం బ్రదర్ వాళ్ళకు నర్సంపేట మండలం వాళ్ళకు 42 బ్లేడ్ డెలివరీ ఇస్తున్నాం. బ్రదర్ వాళ్ళకు
దానికైనా పైన
మనం డెలివరీ ఇస్తున్నాం. బ్రదర్ చెప్పరా, మీది ఎవరు?
సింగారం,
సింగారం, మహబూబాదేనా?
మహబూబాద్ డిస్టిక్, మండల్ మహబూబాద్.
మహబూబాద్ డిస్ట్రిక్టేనా? మండల్? బ్రదర్ వాళ్ళకి డెలివరీ ఇస్తున్నాం. చెప్పు బ్రదర్, ఎవరు?
మరి సింగారం అన్న, మహబూబాద్ డిస్టిక్, మహబూబాద్ మండలం.
సింగారమా? ఓకే, సింగారంకు 42 బ్లేడు రెగ్యులర్ సిరీస్లో regular plus model 2 in 1 rotavator. చూడండి, 2 in 1 rotavator ఇది. ఇది వచ్చేసి 540 RPM తోటి తిరుగుతుంది. మన rotavator పై ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. ఫిట్టింగ్ అవుతుంది. అన్న వాళ్ళది వచ్చేసి స్వరాజ్ XM బండి. ప్రజెంట్ మనం గోదాంలో ఉన్నాం. శక్తిమాన్ రోటావేటర్స్ మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంది, ఓన్లీ 5 పీస్లో ఉన్నాయి. ఫిట్టింగ్ అవుతుంది. వెయిట్ వచ్చేసి మనకు 450 kgs వస్తుంది. 450 kgs, 540 RPM, 2 in 1 rotavator. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన దగ్గర అన్ని రకముల రోటావేటర్స్, శక్తిమాన్ రోటావేటర్స్ అన్ని models, power weeders, brush cutters, rotavator spare parts లభించును. మన అడ్రస్ వచ్చేసి మహబూబాద్ డిస్ట్రిక్ట్, జాండీ షోరూమ్ పక్కన, వీరం గార్డెన్ ఆపోజిట్ బైపాస్ రోడ్. మన బ్రాంచ్ వచ్చేసి నర్సంపేట, మహబూబాద్, తొర్రూరు, పరకాల. Swaraj 843 42 HPకి.
యా ఢిలో రుకో.
ఈరోజు డేట్ వచ్చేసి మనకు 25 డిసెంబర్, క్రిస్మస్ పండుగ. హ్యాపీ క్రిస్మస్ యూట్యూబ్ మిత్రులకు.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనకు అన్ని రకాల రోటావేటర్లు పై ఫైనాన్స్ సౌకర్యం, అన్ని రకాల మోడల్స్, శక్తిమాన్లు అన్ని రకాల models 7 feet, 8 feet, 6 feet mini rotavator కూడా లభించును. మన అడ్రస్ వచ్చేసి, లొకేషన్ వచ్చేసి మహబాద్ జాండీ షోరూమ్ పక్క shaktiman షోరూమ్ ఉన్నాయి కస్టమర్. మనకు 6 మంత్స్ వారంటీతో అన్న క్యాష్ రేట్లో తీసుకున్నాడు.
Hey,